Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం అండి. కొత్త పట్టు సారీస్ వచ్చినాయి సంక్రాంతి ఆఫర్ సేల్లోని. కలర్స్, డిజైన్స్ చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. వీడియో లాస్ట్ దాకా చూడండి, కాస్ట్ ఎంతో చెప్తాను. ఓకే, అవి చూపిస్తున్నాను చూడండి. చూడండి, గ్రీన్ కలర్ శారీ ఇది. సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్కి ఏమో హ్యాంగర్స్ ఇచ్చారు. డార్క్ గ్రీన్ కలర్ శారీ ఇది. ఇది వచ్చి డార్క్ రెడ్ కలర్ శారీ ఇది. చూడండి, బ్లూ కలర్ హ్యాంగర్స్ ఇచ్చారు దీనికి. ఈ శారీ చూడండి, బ్లూ కలర్ శారీ ఇది. ప్యారెట్ గ్రీన్ కలర్ హ్యాంగర్స్ ఇచ్చారు. డిజైన్ ఇలా వచ్చింది. ఈ శారీ చూడండి, purple colour, light purple colour sari. Border వచ్చేసి డార్క్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. చూడండి, ఇవి కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తాయి. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, కట్టుకున్నట్లయితే చాలా బాగుంటాయని. నేను కట్టుకున్న శారీ చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి బార్డర్, పైన బార్డర్ అని చెప్తాను కదా, ఆ బార్డర్ ఇది. కింద కూడా సేమ్ ఇదే బార్డర్ వచ్చింది శారీకి. బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చారు. ఇది నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను లేస్ వేసుకొని. పళ్ళు బార్డర్ వచ్చి ఇలా వచ్చింది. పళ్ళు బార్డర్ ఇలా ఇచ్చారు. చూడండి, పళ్ళు బార్డర్ డిజైను. వీటికి నేను హ్యాంగర్స్ ఓన్గా వేయించుకున్నాను. ఇలా వచ్చింది పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. శారీ చూడండి, కట్టుకుంటే లుకింగ్ ఎంత బాగుందో. ఇప్పుడు చూపించిన శారీస్ కూడా కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తాయి. ఈ కలెక్షన్స్ వచ్చి వెంకటరమణ శారీ సెంటర్ ఇన్ గుంటూరు శారదా కాలనీ 25th line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు బార్డరు, బ్లౌజ్ ఎలా వచ్చినాయో చూపిస్తాను చూడండి.
ఓకే చూడండి, లైట్ పర్పుల్ కలర్ శారీ ఇది. డార్క్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. చూడండి, శారీ డిజైన్ మొత్తం ఇలా ఉంది, సిల్వర్ ఫినిషింగ్తోని. చాలా బాగుంది ఈ శారీ కలర్ అయితే, కట్టుకుంటే చాలా అల్టిమేట్గా ఉంటుంది. చూడండి, చూపిస్తున్నాను.
బ్లౌజ్ వచ్చేసి బుటా ఇచ్చారు బ్లౌజ్కి సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని. పళ్ళు బోర్డర్ చూడండి ఇలా ఇచ్చారు. పళ్ళు బోర్డర్ చాలా బాగుంది. చూడండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ శారీ చూడండి, blue colour sari, silver colour and light gold ఫినిషింగ్తో design ఇలా ఇచ్చారు. చూడండి శారీ మొత్తం డిజైన్. కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చారు, ప్యారెట్ గ్రీన్ కలరు బార్డరు. Blouse చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, బార్డర్తో ఇచ్చారు. మనం అది స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే హ్యాండ్కి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ ఇచ్చారు పళ్ళు బార్డరు. పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. చూడండి డిజైన్ అంతా ఇలా వస్తుంది. బ్లూ కలర్ శారీ ఇది. ఈ కలర్ శారీ చూడండి, రెడ్ కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు ఈ శారీకి. డిజైన్ చూడండి ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ చూడండి ఇలా ఇచ్చారు, బ్లూ కలర్ పళ్ళు బార్డరు. హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ పీస్ చూడండి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ పీస్ 1 మీటర్ దాకా వస్తుందండి, ఎవరికన్నా కూడా కరెక్ట్గా సరిపోతుంది. చూడండి డిజైన్ ఎంత బాగుందో. దీనికి కూడా హ్యాంగర్స్ ఇచ్చారు. ఈ కలర్ శారీ చూడండి, డార్క్ గ్రీన్ కలర్ శారీ ఇది. లైట్ గోల్డ్ అండ్ సిల్వర్తోని ఫినిషింగ్తోని డిజైన్ ఇచ్చారు.
చూడండి, శారీ డిజైన్ చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్ ఇచ్చారు. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, green red combination. Blouse piece చూడండి ఇలా ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజు, బార్డర్ కూడా ఇచ్చారు, చిన్న బార్డరు. ఇది చూడండి పళ్ళు బార్డర్ డిజైన్. ఇది పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. శారీ కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. పెళ్ళిళ్ళకి, ఫెస్టివల్స్కి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్ కట్టుకున్నట్లయితే. చూడండి డిజైన్ అంతా ఇలా వచ్చింది. చూడండి కలర్స్ చూపిస్తున్నాను. Green colour, red colour, blue colour, purple colour, అన్ని క్లాస్ కలర్స్ చాలా బాగున్నాయి చూడండి.
ఓకే, చూశారు కదా ఈ 4 శారీస్ ఎంత బాగున్నాయో. డిజైన్స్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి కదా. ఈ సంక్రాంతి ఆఫర్ సేల్లో వీటి కాస్ట్ వచ్చి 1499 రూపాయలకు మాత్రమే. సంక్రాంతి ఆఫర్ సేలు. ఎవరికైనా నచ్చితే నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.